నా పేరు శివ, మాది నర్సాపురం గ్రామం, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లా. మేము యూట్యూబ్లో చూసి విత్తనాలు సెలెక్ట్ చేసుకున్నాం. అయితే మా మొలక శాతం కూడా బాగానే వచ్చింది. మొక్క పెట్టిన తర్వాత కాపు కూడా మంచిగా వచ్చింది. కాయ కూడా మంచిగా కాసింది. కలరు మంచిగానే ఉంది. తెగుళ్ళకి అది కొమ్మకులుడికి మంచిగానే ఆపుకున్నది. వేరే రకాలతో పాటు మన స్వస్తి తేజ ఇప్పుడు దాకా ఏం చెట్టు చనిపోలే, గ్యాపులు కూడా ఎక్కువ పెట్టలే. ఈ నల్లికి మంచిగా తట్టుకుందండి. కాయ మచ్చ, కొమ్మకులుడు, బూజు తెగులు, నల్లికి అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు కూడా నా చేను బ్రహ్మాండంగా ఉంది. మేడం గారు మంచిగా మందులు చెప్తున్నారు. స్వస్తి తేజ విత్తనం వేసినప్పుడు పూత వచ్చినప్పుడు కాపు సెట్టింగ్ అయింది, అది కాయ మంచిగా అయింది. కలర్ మామూలుగా లేదు. వేరే విత్తనంతో పోలిస్తే కలరు మంచిగా ఉంది. ఫస్ట్ కాపు ఎట్లా కాసిందో సెకండ్ కాపు కూడా అట్లే కాసింది. ఫస్ట్ ఏ సైజు ఉందో లాస్ట్ దాకా అదే సైజు వస్తుంది. ఇప్పుడు దాకా కాయ తూకాలు బాగానే ఉందండి. ఒక కాయలో 100 నుంచి 110 దాకా గింజలు ఉన్నాయి. వాళ్ళు వేరే విత్తనంతో పోలిస్తే మన స్వస్తి తేజ బరువు ఎక్కువ ఉంది. రైతులందరూ మంచిగా వేసుకోవచ్చు అన్న. మా ఊళ్ళో నా చేను చూసి మా ఊళ్ళో 10 మంది దాకా ఆర్డర్ చేసుకున్నారు విత్తనాలు. చేను చేసి బాగుందని అన్నీ చేసారు అన్న. మా వాళ్ళు చేను చూసే తర్వాత నాకు వచ్చి చెప్పిన తర్వాతనే మేడంకి ఫోన్ చేసి తర్వాత 10 మంది దాకా మేము మా ఊళ్ళో వేసింది ముగ్గురమే. ఇప్పుడు దాదాపు 10 మంది దాకా వేసారు. ఈ సంవత్సరం వేసి నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తున్నా. ఇంకా 2 ప్యాకెట్లు ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకుంటా. స్వస్తి ఒక ఎకరా వేసుకున్నానండి. అది కాపు మామూలు రాలేదు అసలు. ఇప్పుడే అది ఉన్న కాపీ ఒక 35 క్వింటాలు వస్తుంది. ఒక ఎకరానికి 40 క్వింటాలు వచ్చేది. అది కూడా వర్షం పడకుంటే 40 దాకా 45 దాకా వచ్చేది అండి ఎకరానికి. వేరే దానికి పోల్చుకుంటే నా దానికి తాళ్ళు శాతం తక్కువనే ఉంది. ఆ పొలంలోనే అది వేరే రకం వేసిన, అది జల్లి కాపు వచ్చింది. ఇది కాపు గెనుపులు అయితే దగ్గర దగ్గర ఉంది ఎక్కువ. నేను ఈ సంవత్సరం కూడా స్వస్తి చేసిన, పోయిన సంవత్సరం కూడా అదే వేసిన, ఇంకా ముందు ముందు కూడా వేస్తూనే ఉంటా స్వస్తిక్ తేజ. రైతులందరూ మంచిగా వేసుకోవచ్చు అండి.
Swastik Teja.